Hi everyone, welcome to my channel Umatalks. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. నా ఫర్దర్ వీడియోస్ కూడా మీకు త్వరగా రీచ్ అవుతాయి. ఈరోజు వ్లాగ్ టైటిల్లో మీకు అర్థమై ఉంటుంది. కార్తీక మాసంలో వచ్చిన కార్తీక ఏకాదశి రోజు మేము kapilateerthamtempleకి వెళ్ళాము. ఆ రోజు సాటర్డే, ఇంట్లో కూడా పూజ చేసుకొని మేము టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. మేము ఈవినింగ్ స్టార్ట్ అయినప్పుడు 6 o'clock అలా అయింది టైము. సో నేను, మా అత్తమ్మ, నానమ్మ అండ్ మా హస్బెండ్, మా బాబు కలిసి వెళ్ళాము టెంపుల్కి. ఆ రోజు ఏకాదశి కావటంతో శివాలయాలే కాదు, అన్ని టెంపుల్స్లో కూడా దీపాలు వెలిగిస్తూ ఉన్నారు చాలామంది. మేము కూడా టెంపుల్లో దీపాలు వెలిగించాలని కావాల్సిన ఐటమ్స్ అవి తీసుకొని స్టార్ట్ అయ్యాం టెంపుల్కి. ఆ రోజు ట్రాఫిక్ ఎక్కువగా ఉండటంతో మేము టెంపుల్కి రీచ్ అవ్వటానికి కూడా కాస్త టైం పట్టింది. మేము టెంపుల్కి రీచ్ అయ్యేసరికి మా బాబు కూడా నిద్రపోయాడు. అలాగే మేము వెళ్ళిన రోజు కామాక్షి అమ్మవారికి అర్చన, పూజలు, హోమాలు జరుగుతూ ఉన్నాయన్నమాట. అప్పుడే స్టార్ట్ చేస్తూ ఉన్నారు. మాకు మళ్ళీ దర్శనంకి లేట్ అవుతుందని చెప్పి ఇంకా వచ్చేసాము. tirupatiలో ఉండేవారికి కపిలతీర్థం గురించి అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వారికి తెలుసుకుంటారు అని ఆ టెంపుల్ గురించి నేను గ్యాదర్ చేసిన కొన్ని డీటెయిల్స్ చెప్తాను ఈ వీడియోలో. ఆ రోజైతే కపిల తీర్థంలో వాటర్ ఫుల్గా పడుతూ ఉన్నాయి. అలాగే లైట్ సెట్టింగ్స్ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. చాలా అట్రాక్టివ్గా ఉంది ఆ రోజు మాత్రం లైట్ సెట్టింగ్స్. నార్మల్గా స్నానాలు చేయటానికి అలో చేస్తారు అక్కడ వాటర్ దగ్గర. kaarthikamaasam అందులో రష్ ఎక్కువగా ఉంటారని ఏమో ఆ రోజు మాత్రం గేట్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేసారు. తిరుమలకు వెళ్ళే దారిలో శేషాచలం కొండకి కిందన ఈ kapilateerthamtemple ఉంటుంది. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రాలు తిరుమల, tirupati. ఇక్కడ శ్రీవారి ఆలయంతో పాటు గోవిందరాజస్వామి, కోదండరామస్వామి వారి ఆలయాలు కూడా ఉంటాయి. tirupatiలో ఉండే గొప్ప క్షేత్రాలు ఈ కపిలతీర్థం కూడా ఒకటి. ముఖ్యంగా వర్షాకాలంలో ఇక్కడ వాటర్ ఫాల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఈశ్వరుడు, కపిలేశ్వరుడు, కామాక్షిదేవి సమేతంగా కొలువు ఉంటారనమాట.
తిరుమల కొండ మీద నుంచి 20 అడుగుల ఎత్తు నుంచి ఆలయ పుష్కరిణిలోకి నీళ్లు దూకుతూ ఉంటాయి. కృతయుగంలో పాతాళ లోకంలో కపిల మహర్షి పూజించిన కపిలేశ్వర స్వామి ఏవో కారణాల వల్ల భూమిని చీల్చుకొని ఇక్కడ వెలిసినట్లుగా చెప్తారు. అందువల్ల ఇది కపిలలింగంగా పేరొందింది. ఈ ఆలయం కూడా టీటీడీ వారి ఆధ్వర్యంలో ఉంటుంది. కార్తీక మాసంలో వచ్చే కార్తీక దీప పర్వదినాన ఇక్కడ కొండపైన దీపం వెలుగుతుంది. భక్తులు కపిలతీర్థం వైపు దీప నమస్కారాలు చేస్తూ ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు మధ్యాహ్నం వేళ ముల్లోకాల్లోని సకల తీర్థాలు కూడా 4 గంటల పాటు కపిల తీర్థంలోకి వచ్చి చేరతాయట. ఆ సమయంలో ఈ తీర్థంలో కనుక స్నానం ఆచరిస్తే సకల పాపాలు తొలగుతాయని ప్రసిద్ధి. మేము క్యూ లైన్లోకి వెళ్ళినప్పుడు కొంచెం రష్గానే ఉన్నారు టెంపుల్లో. దర్శనంకి కాస్త మాకు టైం పట్టింది. దర్శనం కంప్లీట్ చేసుకొని పక్కన ఉపాలయాలు కూడా ఉంటాయి కదా, కామాక్షి అమ్మ టెంపుల్, సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా నటరాజస్వామి, అలాగే దక్షిణామూర్తి స్వామి అన్నీ చూసుకొని ఇంకా బయటకు వచ్చాము. దీపాలు వెలిగించడానికి ప్లేస్ చూసుకుంటా ఉన్నాము. చాలామంది వెలిగిస్తూ ఉన్నారు. సో లాస్ట్కి రావి చెట్టు ఉంది కదా, అక్కడ ఆ చెట్టు దగ్గర ప్లేస్ ఉన్నింది నాగదేవతల విగ్రహాల దగ్గర. అక్కడ ఇంకా మా అత్తమ్మని ప్రిపేర్ చేశారు దీపాలు వెలిగించడానికి. అత్తమ్మ ఇంకా నేను వెలిగించాం దీపాలు.
అక్కడ పూజ కంప్లీట్ చేసుకొని రావి చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేసుకొని నాగదేవతల విగ్రహాలు పెద్దవి ఉంటాయి కదా ఫస్ట్లో, అక్కడ కూడా దేవతలకి పూజ చేసుకున్నాము. ఫైనల్గా మా నాన్నమ్మ దగ్గర blessings తీసుకున్నాము అందరం. నెక్స్ట్ అక్కడ కాసేపు కూర్చొని ప్రసాదాలు తీసుకున్నాము. అక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్ కనిపించారు. ఆ ఆంటీతో కాసేపు మాట్లాడి పిక్స్ అవి తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా రిటర్న్ స్టార్ట్ అయ్యాము ఇంటికి. టెంపుల్ లోపల వేణుగోపాల స్వామి, లక్ష్మీనారాయణ స్వామి ఉపాలయాలు ఉంటాయి కదా, క్లోజ్ చేసేసారు అప్పటికే. 8:30 ఆ టైం అయింది అనుకుంటా అప్పుడు. అవుట్ సైడ్ దండం పెట్టుకొని వచ్చేసాము. ఇంకా కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ తీసుకున్నాము. అక్కడ కామాక్షి అమ్మవారికి హోమాలు పూజ చేస్తున్నారని చెప్పాను కదా, మేము వచ్చేసరికి కంప్లీట్ అయిపోయింది పూజ. మంగళహారతులు ఇస్తూ ఉన్నారు. అది కాసేపు ఉండి హారతులన్నీ చూసుకున్నాము. అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుస్తాను. Thanks for watching. Take care. Bye.